Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అమ్మా మీ పేరు?
తిరుమల శెట్టి సామ్రాజ్యం.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేనేం చేయను, ఎక్కడన్నా పని ఉంటే వెళ్తాను, లేకపోతే లేదు. కొడుకు లేడు, చచ్చిపోయాడు. ప్రతి నెల 5ంటికల్లా 5, 5:30 కల్లా మరి జగన్ బాబు వాలంటీర్ల ద్వారా మాకు pension పంపించేవారు. మరి ఈ నెల రాలేదండి. మరి ఎలా తినాలి, ఎలా ఉండాలి కూడా అర్థం కావడం లేదు. చాలా ఇబ్బంది.
మరి రేపు 3వ తారీఖు సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోమంటున్నారు కదమ్మా.
మరి ఓపిక ఉండాలి కదండి వెళ్ళడానికి, వెళ్ళే ఓపిక కూడా ఉండాలి కదమ్మా.
వెళ్ళే ఓపిక కూడా.
ఉండాలి కదా. ఒక్కదాన్ని మరి పెద్దదాన్ని.
మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు అలా వెళ్ళి తెచ్చుకున్నారు కదమ్మా.
వెళ్ళామండి, వెళ్ళి తెచ్చుకున్నాం. మరి మధ్యలో మారిపోయింది కదా, సుఖపడిపోయాంగా. జగనన్న మరి ఇంటికి తెల్లారుజామున 5ంటికల్లా 5, 5:30 కల్లా వాలంటీర్లు వచ్చి మరి తలుపులు కొట్టి మరి ఇస్తున్నారు ఫోన్లు చేసి. ఈ నెల రాలేదండి.
మరి ఇంత ఎండ కూడా చూస్తుంటే చాలా ఎండ ఉంది ఇప్పుడు. మరి మీరు వెళ్ళి వెంటనే వెళ్ళగానే సచివాలయాల్లో pension ఇవ్వరు. మరి మీరు అక్కడికి వెళ్ళి నుంచొని pension తెచ్చుకోవాలంటే మరి అసలు ఎలా అనిపిస్తుంది?
కష్టమేనండి, కష్టమే. అలా ఇవ్వడం కష్టమే. అలా మరి ఇప్పుడు తెచ్చిచ్చేవాళ్ళు మరి ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చి ఇస్తే మాకు ఆనందంగా ఉంటుంది, శ్రమ లేకుండా కష్టం లేకుండా ఉంటుంది. ఇప్పుడు అలా వెళ్ళి లైన్లలో నిలబడి ఎండల్లో చెమటలు కక్కుని ఓపిక లేక ఉండాలి, నించోవాలి, అంతంత మంది నించుంటారు లైన్ అంటే కష్టమే కదా.
ఓకేనమ్మా.
అది ఎవరన్నా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉంటే మాకు అంతకంటే మేలు లేదు.
ఓకేనమ్మా. సరేనమ్మా. మరి ఈసారి ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గరకు వచ్చినాయి, మళ్ళీ ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
జగనన్నే కలుస్తాడని అనుకుంటున్నాను.
ఎందుకనమ్మా?
ఆయన చేసే మంచి పనులను బట్టి. అది ఇప్పటి వరకు ఆయన చేసిన అన్ని మంచి పనులే కదా, ఇక ముందు కూడా అలాగే చేస్తారు.
ఓకేనా.
ఇంకా పథకాలు కూడా ఎక్కువ పెంచుతారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు, pension అందుబాటులో ఉంటుంది. ఏదైనా ఇంకోటి ఇంకోటి మరి ఇంట్లో మనకి ఇంటి దగ్గర గుమ్మంలోకి వచ్చేస్తున్నారు, ఆరోగ్యం చూస్తున్నారు, కళ్ళు చూస్తున్నారు, అన్నీ చేస్తున్నారు కదమ్మా. అందువల్ల అది ఓకే.